Hi viewers, వీడు వెధవ అని తెలిసినప్పుడు కూడా మౌనంగా ఉండటం అంటే చాలా చాలా కష్టం నాకైతే. బట్ మౌనంగా ఉంటా మన దగ్గర ఉన్నటువంటి మంత్రుల్ని, అధికారుల్ని చూసి, అండ్ నా ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్నటువంటి కొంతమందిని చూసి. కానీ ఈ కిమ్ జాంగ్ ఉన్ అనే ఉన్నాడే, వాడిని చూసి మాత్రం నా వల్ల కాదండి అసలు. వీడు అసలు మనిషి అన్నాడు పిచ్చనాకుడు కన్నా ఫీలింగ్ వస్తూ ఉంటుంది నాకు. ఇదిగో మరలా కొత్త రూల్ ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు వైరల్ అవుతా ఉంది. ఏంటంటే నిజమే, మొన్న రీసెంట్గా మాట్లాడుకున్నాం కదా, ప్లెజర్ స్క్వాడ్ అని చెప్పేసి 25 మంది కన్యత్వం ఉన్నటువంటి అమ్మాయిలని పట్టుకెళ్ళి వారు కొంతమంది మసాజ్ చేయడానికి, కొంతమంది ఆటలు పాటలు, మరి కొంతమంది సెక్స్ సుఖాలు అందించడానికి కావాలి. చెత్త నా కొడుకు 1 year అయిపోయాక మరలా అందులో కొంతమందిని వాడి దగ్గర ఉన్న సెక్యూరిటీ అంగరక్షకులకి ఇచ్చి పెళ్లి చేస్తాడని చెప్పేసి, కాదు కూడదని చంపేస్తాడు ఇంకంతే. ఇప్పుడు లిప్స్టిక్ మామూలుగా వాడు ఏం చెప్తాడు, ఆ వెధవ మాది కమ్యూనిస్ట్ దేశం అంటాడు. కమ్యూనిస్ట్ అనగానే ఏంటి, రెడ్డే కదా, ఎరుపే కదా. ఆహా, ఎరుపు జెండాలు ఇవైతే ఓకే, ఎరుపు లిప్స్టిక్ కాదట. ఎరుపు లిప్స్టిక్ అట ఈ క్యాపిటలిజంని పోలి ఉండిద్దట, వెస్ట్రన్ కల్చర్ని పోలి ఉండిద్దట. నిజంగా చెప్తున్నా కదా, సీరియస్లీ ఎలక్షన్స్ టైం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గొప్పోడు ఉన్నాడు, చెప్తాడు దీన్ని ఇదే అని ఎందుకంటారు తెలుసా, అందుకే అని ఎలా అయితే చెప్తాడో అలా కిమ్ కూడా ఎలా, వాడు ఏ చేత నిజమని నమ్మాలి మనం, లేదనుకో మనం శిక్షిస్తాడు. అలా ఈ ఎరుపు రంగు లిప్స్టిక్ ఉందే ఇదట ఆకర్షించడానికే, మగవారిని ఆకర్షించడానికి ఇది మెయిన్ రీజన్ అట. సో ఉత్తర కొరియాలో అలా ఉండటం ఏంటి అసలు, అమ్మో తప్పు, లిప్స్టిక్ ఎర్రగా ఉండకూడదు. తర్వాత ఈ లిప్స్టిక్ అన్నది ఈ క్యాపిటలిజానికి, ఆ తర్వాత అభివృద్ధి చెందిన దేశాలకు సంబంధించి వాళ్ళు చేసే హడావుళ్ళు ఉంటాయే వాటికి సంబంధించింది అది, అలా చేయకూడదు. మీరు లైట్గా ఉన్న లిప్స్టిక్ వేసుకోండి, దానివల్ల మంచిదట. ఇంక లిప్స్టిక్ ఎందుకు అయ్యా, లిప్ బామ్ పెట్టుకుంటే అయిపోయిందిగా. ఆల్రెడీ ఆడవారికి సంబంధించి స్కిన్నీ జీన్స్, బ్లూ జీన్స్ కూడా అక్కడ వేయకూడదు తెలుసా. మగవారికి సంబంధించి 10 రకాల హెయిర్ కట్లు ఉంటాయి, గవర్నమెంట్ సూచించింది. మనం బార్బర్ షాప్లో కనుక వెళ్తే ఉన్న హెయిర్ కట్లు అనేది పెడతాడు అక్కడ, అందులోనే కనీసం కనీసం 10, 20, 30 స్టైల్స్ ఉంటాయి. ఉత్తర కొరియాలో ఆడవారు ఎక్కువ జుట్టు పెంచుకోకూడదు. మరలా వారికి సంబంధించి 18 రకాల హెయిర్ స్టైల్స్ ఉంటాయి, అవి తప్ప వేరే వాటి జోలికి పోకూడదు. ఆడవారికి సంబంధించి అలా, మగవారికి సంబంధించి 10 రకాల హెయిర్ స్టైల్స్. వాడు మనిషేనండి, నాకు అర్థం కాదు.
ఇప్పుడు అక్కడున్న సైన్యం కానీ ప్రజలు కానీ అంతా తిరగబడితే ఏమవుతాడు? తిరగబడరు వాళ్ళు. ఎందుకంటే బానిసలుగా ఉండటానికి అలవాటు పడిపోయారు వాళ్ళు. ఈ అమెరికా లాంటి దేశం వెళ్ళి వాడి మీద ఏమన్నా చేసి అక్కడ ప్రజలు కాపాడదామంటే నువ్వు రారా నేను చూసుకుంటా, నువ్వు రారా నేను చూసుకుంటా అంటాడు ఈ లడ్డు. ఏ రకంగా అణు ఆయుధాలు ఉన్నాయి వాడి దగ్గర. వీడికి సపోర్ట్ వాడు ఆ పక్కన ఉన్న చైనా, ఆ పక్కన ఉన్న రష్యా. చూడండి అసలు ఎక్కడ లేని దరిద్రంగా నార్త్ కొరియాలో ఉంటే మళ్ళీ వాడి జోలికి ఎవడు పోడు. వాడేమో వాళ్ళ అయ్యా ఈడు సంపుకు తింటున్న అక్కడ ఉన్న జనాల్ని. ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్ అండి నిజంగా. ఈ ప్రపంచంలో ఎక్కడన్నా ఒక దేశాధ్యక్షుని చంపాలరా అన్నా, ఒక దేశంలో నియంత పాలన అంతమొందించాలన్నా ఫస్ట్ నేనైతే నార్త్ కొరియానే అంతమొందించండి బాబు అంట, జనాల్ని కాదు, అక్కడున్న పాలనని ఆ పాలకుడిని.